హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వీడియోలో అయితే మీతో నా స్టైల్లో నేను నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను మ్యాక్సిమంలో మ్యాక్సిమం 10 to 15 days నుంచి తీసిన పాల మీగడ నుండి నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఎక్కువ డేస్ అయినా మీగడను మనం 20-25 డేస్ అలా పెట్టుకుని అయినా తీసుకోవచ్చు. 10 to 15 డేస్లో అయితే మీగడ అనేది ఇంకా ఫ్రెష్గానే ఉంటుంది కాబట్టి మనకు నెయ్యి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది నెయ్యి కూడా. ఇలా కొంచెం కొంచెంగా మీగడ వేసుకొని 2-3 రౌండ్స్ తిప్పిన వెంటనే మనకి వెన్న అనేది ఫామ్ అవుతుంది. ఇలా చేతులకు అతుక్కోకుండా ఉండేలాగా మనం వెన్నను అనేది తయారు చేసుకోవాలి. మనం మిక్సీని అదే పనిగా తిప్పుతూ ఉంటే వెన్న అనేది జిగురు జిగురులాగా మన చేతులకు అతుక్కొని వస్తుంది. అలా కాకుండా వెంటనే ఫామ్ అవుతుంది కాబట్టి 2-3 రౌండ్స్ తిప్పేసి ఆఫ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా పట్టేసుకొని దీన్ని నేను 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇంకా మంచిగా వెన్న అనేది మన చేతులకు అతుక్కోకుండా మనం ఎలా కావాలంటే అలా ప్రెస్ చేసినా కూడా మన చేతులకు అతుక్కోకుండా ఉంటుంది. కాబట్టి నేను 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దాని తర్వాత ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసి ప్యాన్లో అనేది కొంచెం కొంచెంగా మొత్తం మజ్జిగ అనేది ఉంటుంది కదా, మొత్తం వాటర్ మజ్జిగ ఏమీ లేకోకుండా మొత్తం అనేది పిండేస్తున్నాను. దాని తర్వాత 2 టైమ్స్ అలాగా వెన్నను శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇంకా మనం వెన్నను అనేది కరగబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. నేను వెన్నని అయితే మెయిన్గా ఇలాంటి ప్యాన్లో అయితే కరగబెడతాను. ఎందుకంటే మనకు ప్యాన్లో అయితే వెన్నను కరగబెట్టడానికి ఈజీగా ఉంటుంది. దాని తర్వాత నెయ్యి అంతా వేసి మనం ఒక దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని క్లీన్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ప్యాన్లో అయితే. సిల్వర్ వాటిలో అయితే చాలా కష్టంగా ఉంటుంది వాటిని శుభ్రం చేయాలంటే. వెన్నను కరగబెట్టి నెయ్యి చేసుకున్న తర్వాత ఇప్పుడు నెయ్యిని అయితే లో ఫ్లేమ్లో దగ్గరగా ఉండి మనం చాలా పక్కకి వెళ్ళకుండా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. మొత్తం ప్రాసెస్ అయితే కొంచెం లేట్ అవుతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఉన్న పలంగా ఒక్కోసారి పొంగిపోతుంది. ఇలా గరిటెతో తిప్పుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం అంతా ఇప్పుడైతే వెన్నలో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది. ఇంకా మనకి చివరగా అయితే నెయ్యి అనేది మిగిలిపోయింది. ఇలా నురగ నురగలాగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పొంగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి. ఇన్ని రోజుల నుంచి కష్టపడి తీసుకున్న మీగడ అంతా కూడా నేలపాలైపోతుంది కాబట్టి ఈ టైంలో చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉండాలి. ఒక్క సెకండ్ లేట్ అయినా కూడా మాడిపోయే ప్రమాదం ఉంది.
అంటే ఇంకా నెయ్యి స్మెల్లే వేరేగా డిఫరెంట్గా వస్తుంది అప్పుడు. ఇలా ఉన్న టైంలో మనము తమలపాకును వేసుకుంటే నెయ్యి అనేది మంచి స్మెల్గా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే అవాయిడ్ చేశాను. మీ దగ్గర ఉంటే మాత్రం తమలపాకును ఖచ్చితంగా వేసుకోండి. ఇదంతా కూడా మనం ఒక 20 మినిట్స్ అలా చల్లారబెట్టుకుని ఒక ఏదైనా దాంట్లో స్టీల్ వస్తువులలో కానీ ఏదైనా మనకు కన్వీనియంట్గా ఉన్న వాటిల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని నిల్వ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం మంచిగా రాలేదు క్లారిటీగా, ఏమనుకోవద్దండి. చల్లార్చిన తర్వాత వీడియో క్లారిటీగా అయితే లేదు. నేనైతే ఈ టిఫిన్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని నిల్వ పెట్టుకుంటాను నెయ్యిని. దీంట్లో నుంచి ఇంకో చిన్న వాటిలో డైలీ యూజ్ చేసుకోవడానికి చిన్న వాటిలో వేసేసుకుంటాను. Please subscribe our channel.